యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో వందనాలండి. మనము దేవునితో మంచి సహవాసము చేసినప్పుడు మరి దేవుడు మనతో మంచి సహవాసాన్ని కలిగి మనకి ఏది అవసరమో ప్రతి అవసరత ఆయన తీరుస్తాడండి. మనము మంచి సహవాసాన్ని కలిగి జీవించాలి. దేవునితో మనం స్నేహం చేసేవారిగా ఉండాలండి. ఎప్పుడైతే దేవునితో స్నేహం చేస్తామో దేవుడు మనకి ఏది ఇష్టమైనా కూడా దాన్ని మనకు అనుగ్రహిస్తారు. అలాంటి దేవుని కలిగి ఉన్నందుకు మనం సంతోషించవలసిన వారే ఉన్నాం. ఈ దినాన్న దేవుని తెలియకుండా చాలామంది ఇష్టానుసారంగా దేవుని కొరకు మాట్లాడుచున్నారు. అలాంటి వారి కొరకు మనం ప్రార్థించే వారికి ఉండాలండి. భారభరితమైన ప్రార్థనా జీవితం వారి కొరకు మనం చేసినట్లయితే దేవుడు మన ఎంతగానో ఆశీర్వదిస్తాడు. కాబట్టి అలాగూ జీవించడాన్ని పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.